తూర్పున ఉదయించినాడు అంబేద్కరుడు, బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు.
తూర్పున ఉదయించినాడు అంబేద్కరుడు, బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు.
బాధలన్నీ పాపినాడు అంబేద్కరుడు, మన బాధలన్నీ పాపినాడు అంబేద్కరుడు, సమతా భావాలను పంచినాడు అంబేద్కరుడు.
తూర్పున ఉదయించినాడు అంబేద్కరుడు, బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు.
అంటరాని వాడు అని అవమాన పరిచినప్పుడు, చతుర్వర్ణ మూఢత్వం బగ్గుమని మండినప్పుడు,
భగ్గుమని మండినప్పుడు
ఆ అక్షరమై రగిలినాడు అంబేద్కరుడు, నిజాల నిప్పులు ఎగజిమ్మినాడు అంబేద్కరుడు. మహదు చెరువు నీరంతా మలినం అవుతున్నదని దళితులను ఊరంతా దరికి రానీయనప్పుడు,
దరికి రానియనప్పుడు దరికి రానియనప్పుడు
ఆ నీళ్లను తాగించినాడు అంబేద్కరుడు, ఆ నీళ్లను తాగించినాడు అంబేద్కరుడు, కన్నీళ్ళనే తుడిచినాడు అంబేద్కరుడు.
తూర్పున ఉదయించినాడు.
భారత రాజ్యాంగ నిర్మాతడాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని భారతదేశమంతా కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా యావత్ భారతదేశంలో వాళ్ళ పండుగ జరుపుకోవడం జరుగుతా ఉంది. చిన్న వయసులోనే తను చదువుకున్న కాలేజీల్లోనే, బడుల్లోనే త్రాగునీటిలో అంటరానితనంగా బయటదోసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక పట్టుదలగా, ఒక ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. ఆయన దేశ విదేశాల్లో చదువుకొని ఈ ప్రపంచంలోనూ ఎవరూ చదవలేనంత చదువులు చదివి భారతదేశానికి దశ దిశ నిర్దేశించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుణ్ణి అటువంటి మహనీయుణ్ణి ఇవాళ కొన్ని కులాలకు అతీతంగా నాయకుడు చేయాలనేటువంటి ఆలోచన చేస్తాం చాలా దుర్మార్గంగా ఉంది. పటిష్టమైన ప్రజాస్వామ్యం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత పండిత జవహర్లాల్ నెహ్రూ మహాత్మా గాంధీతో సమావేశమై బ్రిటిష్ పాలన నుంచి ముక్తి కలిగింది, స్వతంత్రం భారత్కు వచ్చింది. ఏ విధం ఏ విధమైనటువంటి వాతావరణంలో మనం పరిపాలన సాగించాలని ఆనాటి జాతీయ కాంగ్రెస్ పార్టీకే ఈ దేశంలో ఉన్నటువంటి వాతావరణాన్ని, రిజర్వేషన్ బిల్లుని తీసుకొచ్చిన చరిత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, విశ్వవాణికి, భారతావనికి ప్రపంచంలోనే ఇటువంటి మేధావి లేడు అన్నటువంటి దశలో ఎన్నో కాయ కష్టాల నుంచి ఈ దేశాన్ని కాపాడిన మహానుభావుడు. ఎవరికీ తెలియనటువంటి ఇంకొక విషయం కూడా ఉంది. ఆనాడు జాతీయ కాంగ్రెస్ పార్టీలో మహాత్మా గాంధీతో స్వయంగా ఒక మాట చెప్పడం జరిగింది. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఈ దేశంలో అన్యాయం జరుగుతుంది, నేను చెప్పినట్లు మీరు వింటారా, కాంగ్రెస్ పార్టీకే రాజీనామా చేసి బయటికి పొమ్మంటారా అన్న ఘటన కూడా జరిగింది భారతదేశం. అటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన జయంతిని ఇవాళ మనుబోలు అంబేద్కర్ నగర్లో యాభై మంది యువ రక్తాలన్నీ కూడా కదలి ప్రలోపేతం చేసి మా మహనీయుడిని ప్రపంచంలో ఎప్పటికీ ఎన్నటికీ మేము మరవము అన్న రీతిలో ఒక ఛాలెంజ్గా తీసుకుని కార్యక్రమాల్ని ఆ మహనీయుణ్ణి ఎప్పుడూ జనంలో ఉండిపోవాలా, నిజమైన భారత రాజ్యాంగ నిర్మాత, పటిష్టమైనటువంటి భారతావని వాళ్ళ ఈ దేశంలో నడుస్తుందంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటువంటి పౌరుషాన్ని, అటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే శక్తులు కొన్ని తయారైనా లెక్క చేయకుండా పోతున్నారు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా బిఆర్ అంబేద్కర్ ఆశయాన్ని పాటించేదానికి కంకణం కట్టుకొని పనిచేయడం జరుగుతుందని చెప్పి ప్రజలు యాభై మందికి మహనీయుడు ఎల్లవేళలా ఈ నూట ముప్పై నాలుగైదు ఎన్నో జయంతులు ప్రపంచం ఉన్నంతకాలం అటువంటి భారత నిర్మాతలు జరుపుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
అంబేద్కర్ యువసేన ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మొట్టమొదటగా అంబేద్కర్ చెప్పిన వాటిల్లో క్రమశిక్షణ అనేది ముఖ్యమైనది. ఆ క్రమశిక్షణ మనం పాటించకపోతే అంబేద్కర్ వారసులం కాము. ఈరోజు మనం జరుపుకుంటున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని జరుపుకుంటా ఉన్నాం. ఈ జయంతి సందర్భంగా భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు జన్మదినాలు జరుపుకుంటూ అతి వేడుకగా అతి ఉత్సాహంగా యువకులంతా ఈరోజు వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో భాగంగానే ఈరోజు మనుబోలులో కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఒకటి ఉంది.
మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, దాటింది ఇప్పటికి. ఈ డెబ్బై ఐదేళ్లు దాటినా ఈ రోజుటికి దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల మీద ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులన్నింటినీ పోవాలని చెప్పి, ఈ అణగారిన బతుకులు పైకి ఎదగాలని చెప్పి, దళిత యువకులు బాగా చదువుకొని ముందు బాటలో నడవాలని చెప్పి ఆయన అనేక కష్టాలు, ఈరోజు మనం కష్టాలు పడ్డంలే ఆయన పుణ్యాన, కానీ మా ఆయన ఆ రోజు అనేక కష్టాలు పడ్డాడు. కనీసం నీళ్లు తాగే పరిస్థితి లేదు, మురిగుంటల్లో నీళ్లు తాగమన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అయినా వాటన్నిటిని భరించి పద్నాలుగు డిగ్రీలు సంపాదించాడు ఆయన. పద్నాలుగు డిగ్రీలు ఈ ప్రపంచంలో చదివినటువంటి వ్యక్తి ఏ ఒక్క వ్యక్తి లేడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తప్ప. ప్రపంచ దేశాలన్నీ ఆయన్ని కీర్తిస్తున్నాయి ఈరోజు. ఆ రోజు ఆయన అన్ని అవమానాలు పడి, నేను ఇబ్బందులు పడ్డా, నా కుటుంబం నాశనమైనా, నా బిడ్డలు నాశనమైనా, ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి ప్రజలందరూ అందరికంటే ముందంజలో ఉండాలి, అందరూ చదువుకోవాలి, అందరూ అభివృద్ధి బాటలో నడవాలి, కుల వివక్షతని అంతరించిపోవాలని చెప్పి పోరాడినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఈరోజు ఏం జరుగుతూ ఉంది? మన పిల్లలు చదువుకుంటున్నారు, పైకి పోతున్నారు, అయినా ఎక్కడో ఒక చోట అట్లాంటి వివక్షతను మనం చూస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఏదో ఇట్లాంటి కేకులు కట్ చేయడం, ర్యాలీలు జరపడం, ఉత్సవాలు చేసుకోవడం కాదు మనకు కావాల్సింది. ప్రతి చోట ఎక్కడ ఏ దళితుడికైనా, ఏ బీసీకైనా, ఏ ఎస్టీకైనా ఏ అన్యాయం జరిగినా, ఏ అక్రమాలు జరిగినా వెంటనే మనమందరం నడుం కట్టుకుని వాళ్ళకండగా నిలబడి ఆ అగ్రవర్ణ పెత్తందారుల అహంభావాన్ని అణిచే వరకు పరిపాలించాలి. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఇక్కడికున్నటువంటి అంబేద్కర్ యువసేన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నూట ముప్పై నాలుగో జన్మదిన సందర్భంగా మా అంబేద్కర్ యువత పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అందరికీ అభివందనం చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమంలో వాళ్ళు మొదటి నుంచి మాకు ఎంత సాయం చేస్తారు, మాకన్నా ముందు వాళ్ళే అన్న పద్నాలుగు తేదీకి వస్తుంది, మనం ఏం చేద్దామన్నా ఏం చేద్దామని ప్రతి ఒక్క పిల్లడు పేరు పేరున అందరికీ అందరికీ వందనాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాలను ఇంకా ప్రతి సంవత్సరం మేము చేసుకునే దానికి మా యువత ఆయురారోగ్యాలతో అష్టలతో బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్. వీడేంద్ర సాయంకాల సంధ్య సంధ్యా సమయంలో గుడ్ మార్నింగ్ అనుకున్నారేమో. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో మేలుకోలు మెలుకోవాలని ఉద్దేశంతో అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నా. ఈయన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పింది కూడా అదే నినాదం, ప్రతి ఒక్కరు మేల్కోండి, ప్రతి ఒక్కరు గొప్పగా బ్రతకండి అనే ఒక నినాదంతోనే బడుగు బలహీన వర్గాలు అనేది లేకుండా అందరూ అందరూ పోరాటం చేయండి, హ్యాపీగా బతకండి అని చెప్పి ఒక ఉద్దేశంతోనే చేశాడు. Thank you.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల గురించి ఏ రోజు కాదు, మాకు ఆ రోజు నుంచే తొంభై ఆరు నుంచి కూడా మా బాబాయ్ మాకు ఎన్నో విధాలుగా సహాయాలు పడి మాకు ఏ విషయం చేయాల్సిన ఉన్నా మాకు అండగా ఉండి, నాయన నేను మీకు ఉన్నాను, మీరు ఏ విషయమైనా చేయండి, నేను మీకు అండగా ఉన్నానని మాకు ఎప్పుడైనా సపోర్ట్గా ఉండాడు మా బాబాయ్. మేము ఎప్పటికైనా ఆయనకి రుణపడి ఉంటాం. కాకపోతే మా అంబేద్కర్ యొక్క ఆశయాలు మేము ఎప్పటికైనా సాధిస్తామని మేము ఎప్పటికైనా చెప్తున్నాం. కానీ అంబేద్కర్ యొక్క ఆశయాలు ఏంటంటే వర్గాల యొక్క ఆశయాలు ఏంటంటే అందరూ బలి బడుగు బలహీన వర్గాలు అందరూ ఒక కలిసికట్టుగా ఉండి, ఒక ఆశాజ్యోతిగా ఉండి, ఒక కలి ఒక కలిసికట్టుగా ఉండి అందరూ ఒక ఏకదాటిగా పార్టీలకి అతీతంగా ఉండి ఒక పోరాటం చేయాలని మా యొక్క ఆశయం. దాని గురించి నేను ఒక చెప్తున్నాను వినాదం, దాని గురించి చెప్తున్నాను. మా బాబా ఎప్పటికైనా మాకు మాకు ఎప్పటికైనా మాకు అండగా ఉంటాడు, మాకు అండగా చేస్తాడు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.